ఓం గురుభ్యో నమః. శుభోదయం. ఈరోజు మరొక మంత్రం అంకాలమ్మ మంత్రం. సర్వరోగాల నివారణకు అంకాలమ్మ మహాపురాతనమైనటువంటి ఆది పరాశక్తి తల్లి అమ్మవారు. ఈ అంకాలమ్మ మంత్రాన్ని ఉపయోగించుకొని ఎన్నో రకాల చెడుబాటు బాణామతి చెల్లంగి విద్యను కూడా తిప్పి కొట్టవచ్చు. గాలులు తగిలినా కానీ తీసివేయవచ్చు. సర్వరోగ నివారణ అన్నమాట. ఈ అంకాలమ్మ మంత్రం చాలామంది యువకులు నేర్చుకోవడం జరుగుతుంది మన దగ్గర. కాబట్టి చాలా అద్భుతమైన మంత్రం. ఈ మంత్రం మీకు గురూపదేశం చేసినందుకు మరి మేము 15,016 రూపాయలు గురుకట్నం తీసుకోవడం జరుగుతుంది. కొన్ని విధి విధానాలు చేసే పద్ధతులు కూడా కొన్ని దాచడం జరుగుతుంది. మా దగ్గరకు వచ్చిన తర్వాత ఉపదేశం అయిపోయినాక అన్ని విషయాలు మీకు చెప్పడం జరుగుతుంది. అంకాలమ్మ మంత్రం పురాతనమైనటువంటి మంత్రం, శాబర మంత్రం. ఎందుకంటే మా పూర్వీకుల యొక్క గ్రంథాలలో సేకరించి మీకు ఉపదేశం ఇవ్వడం జరుగుతుంది. కనుక మరి దీనికి మీరు నేర్చుకోవాలనుకున్న వాళ్ళు 15,016 రూపాయలు సంపాదించుకున్న తర్వాతనే మాకు ఫోన్ చేయాలి. టైంపాస్ ఫోన్ చేసి మాట్లాడొద్దు. అలా ఉంటుంది మంత్రం. చాలా అద్భుతమైన మంత్రం ఇది. ఒకసారి చూద్దాం ఈ మంత్రాన్ని. ఓం ఆదిశక్తి అతి భయంకరి అంకాల దేవత హ్రాం హ్రీం శ్రీం కాళీ మహాదేత్రి బీజాక్షరి తరహావతి భగవతి హైమవతి శ్రీం శ్రీం మహాలక్ష్మీశ్వరి అన్నపూర్ణేశ్వరి ఈశ్వరి రాజరాజేశ్వరి విశ్వరూప ఆనందమోహిని మహమ్మాయి జ్వాలాముఖి క్షుద్ర విద్యార్థి భద్రకాళి విద్యాకరణిని చంద్రరేఖ శాంభవి కుటుంబ సంరక్షణార్థ రూపిణి లం లం సత్యబీజాక్షరి నమో నమః శుభకరి నమో నమః. ఇంత అద్భుతమైన వాక్యాలు కలిగినటువంటి ఈ మంత్రం కుటుంబ సంరక్షణార్థ రూపిణి అంత పదాలను ఉపయోగించి రాయడం జరిగింది. కాబట్టి అన్ని కుటుంబాలలో ఎలాంటి చిన్న చిన్న చికాకులు ఇబ్బందులు కలిగినా ఎలాంటి పరిస్థితులు ఉన్నా కానీ ఈ అంకాలమ్మ మంత్రాన్ని ఉపయోగించి తీసేసుకోవచ్చు. ధనం నష్టం కలిగిన, ప్రాణ నష్టాలు కలుగుతున్నా, జీవాలు, గొర్రెలు, బర్రెలు, మేకలు ఇటువంటి వాటికి ఇబ్బందులు అవుతున్నా కానీ అంకాలమ్మ మంత్రాన్ని ప్రయోగించి చేసుకోవచ్చు. దీన్ని ఎలా ప్రయోగించాలి, ఏ విధంగా ఉపయోగించుకోవాలన్నది మా దగ్గరకు వచ్చిన తర్వాత మేము అన్నీ చెప్తాం. కనుక మరి ఈ మధ్యకాలంలో చాలామంది యువకులు రావడం జరుగుతుంది. మరి చాలా ఇంట్రెస్ట్ కూడా చూపించడం జరుగుతుంది మంత్రాల మీద. మరి నేర్చుకొని సాధక ప్రియులు చాలా వరకు కూడా మరి సిద్ధింపజేసి మేము పంపిస్తాం. ఆ తర్వాత అమ్మవారు కళలకు వచ్చి మీకు మంచిగా ఒక ఫలము, ఒక పువ్వు మీ చేతికి ఇచ్చి వెళ్ళిపోతుంది. ఆ రోజు మీకు సిద్ధించినట్లు లెక్క. అది రావాలంటే మేము ఒక కట్టు కట్టి పంపిస్తాం. ఆ కట్టు కట్టిన తర్వాత రావడం జరుగుతుంది. మీరు సొంతంగా నేర్చుకోవాలనుకుంటే 1,00,000 జపాలు, 1000 జపాలు అలా చేయాల్సి వస్తుంది. ఆ జపాలు మీరు చేయలేరు కనుకనే గురువుగారి సన్నిధానంలో గురువుగారి సంరక్షణలో ఉపదేశం తీసుకుంటే తొందరగా సిద్ధిస్తుంది. మంత్రం కూడా పాటి ఉంటుంది, పాటి కూడా చూసుకోవచ్చు మీరు. తద్వారా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక మరి యువకులు చాలామంది రావడం జరుగుతుంది. కనుక మరి ఇంట్రెస్ట్ ఉన్న సాధక ప్రియులు ఫోన్ చేసి ఫోన్ ద్వారా మాట్లాడి రావచ్చు. మా నెంబర్ 7569380386.